విదేశీ వస్తువులను బహిష్కరించండి, స్వదేశీ వస్తువులను కాపాడండి అంటూ ఆగస్టు ఏడున జాతీయ చేనేత దినోత్సవాన్ని దేవాంగ సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో నెల్లూరు గాంధీ బొమ్మ సెంటర్ వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు చేనేత వస్త్రాలను ధరించాలి అంటూ నినాదాలు చేస్తున్నారు.
చేనేతల ఐక్యత, చేనేతల ఐక్యత, దేవాంగ సంక్షేమ సంఘం, దేవాంగ సంక్షేమ సంఘం, దేవాంగ సంక్షేమ సంఘం, చేనేతల ఐక్యత, చేనేతల ఐక్యత, చేనేతల ఐక్యత. కాపాడండి, కాపాడండి చేనేతలను, కాపాడండి చేనేతలను, రాయితీలు కల్పించండి చేనేతకు, రాయితీలు కల్పించండి చేనేతలకు. పదకొండు రకాల రిజర్వేషన్ చట్టాన్ని అమలు చేయాలి, పదకొండు రకాల రిజర్వేషన్ చట్టాన్ని అమలు చేయాలి. చేనేతలు ఉపాధి రంగంగా గమనించాలి, చేనేతలు ఉపాధి రంగంగా గుర్తించాలి, చేనేతలు ఉపాధి రంగంగా గుర్తించాలి. గుర్తించాలి చేనేతల ఐక్యత. జిఎస్టీని పూర్తిగా ఎత్తివేయాలి, జిఎస్టీని పూర్తిగా ఎత్తివేయాలి, జిఎస్టీని పూర్తిగా ఎత్తివేయాలి. వర్ధిల్లాలి చేనేతల ఐక్యత, వర్ధిల్లాలి చేనేతల ఐక్యత. జిఎస్టీని పూర్తిగా ఎత్తివేయాలి, చేనేతను ఉపాధి రంగంగా గుర్తించాలి.
National handloom day భాగంగా మొత్తం స్టేట్లో మొత్తం ఇలాంటి ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా నెల్లూరు జిల్లాలో కూడా ర్యాలీతో స్టార్ట్ చేసుకొని ఇంకొక పబ్లిక్ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే లాస్ట్ ఒక టెన్ ఇయర్స్ నుంచి నేషనల్ హ్యాండ్లూమ్స్ డే బాగా we are giving wide publicity. ఎందుకంటే మనకు వీవర్స్, మనం నెల్లూరులో చూసినట్లయితే మనకు వీవర్ సొసైటీస్ చాలా ఉన్నాయి. దానికి ఒక డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక కోఆపరేటివ్ కూడా చేయడం జరిగింది. కొన్ని కాలం నుంచి అయితే మనకు అంటే సబ్సిడీ స్కీమ్లు కానీ అవన్నీ కూడా ఈ కోఆపరేటివ్ సొసైటీస్ ద్వారా మనం అమలు చేయడం జరిగింది. అది కాకుండా కూడా లాస్ట్ కొన్ని సంవత్సరాల్లో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లు వీవర్స్ కోసము, అదే స్టేట్ గవర్నమెంట్ స్కీమ్లు కూడా అమలు చేయడం జరిగింది. కానీ ఈ handloom డేలో మనం నేను ఏం చెప్తానని అనుకున్నారంటే మనకు చాలా రకరకాల గవర్నమెంట్ స్కీములు ఉన్నాయి వీవర్స్ కోసం. మనం ఇప్పుడు తీసుకున్నట్లయితే Prime Minister Employment Guarantee Programme అని చెప్పి ఒక పిఎంఈజీపీ అని చెప్పి దొరికే ప్రోగ్రామ్. అదే కాకుండా ఇంకా C D P cluster development programme M S M E డిపార్ట్మెంట్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం వీవర్స్ కోసం, వీవర్స్ని కొద్దిగా ముందుకు తీసుకెళ్ళడానికి కోసం, కొత్త handloom డిజైన్స్ జిల్లాలో తీసుకురావడానికి కోసం దీని అన్నిటికీ వాడుకోవచ్చు. దానికి మేజర్గా కోఆపరేటివ్ సొసైటీస్, అదేవిధంగా డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ సొసైటీ ఇవన్నీ కూడా బాగా ఎఫర్ట్ పెట్టాలని కోరుతున్నాము. జిల్లా యంత్రాంగం తరపు నుంచి వీవర్స్ కోఆపరేటివ్స్కి, అదేవిధంగా జిల్లాలో ఉన్న వీవర్స్ అందరికీ కూడా ఇలాంటివి ఇలాంటివి ప్రోగ్రాంలో పాల్గొనడానికి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడం జరుగుతాయి. అదేవిధంగా మనకు ప్రధానమంత్రి బిజ్లీ యోజన అని చెప్పి, అంటే సోలార్ ఇంటింటికి సోలార్ ఒక త్రీ హండ్రెడ్ యూనిట్స్ వరకు ఫ్రీగా ఇవ్వడం, ఆ స్కీమ్ కూడా అమల్లో అవుతున్నాయి. ఎస్పీడీసీఎల్ ద్వారా అవి కూడా చేయడం జరుగుతున్నాయి. సో ఈ స్కీమ్ కూడా అంటే మోస్ట్లీ మనకి వీవర్స్ ఏమైతే ఉన్నాయో వాళ్ళంత పెద్ద క్లస్టర్స్ కింద చేయడం జరగదు. అంటే వాళ్ళు మామూలుగా ఇంట్లో ఏదో ఒకటి ఒక చిన్న యూనిట్ పెట్టుకొని నడిపించడం జరుగుతాయి. అది కాబట్టి వాళ్ళు ఎక్స్పెన్సెస్ తగ్గించడానికి ఈ ఎలక్ట్రిసిటీ స్కీమ్ కూడా ప్రతి ఒక్క వీవర్ ఇంటికి అందజేసినట్లయితే మన వాళ్ళది వర్కింగ్ ఎక్స్పెన్స్ తగ్గించేయచ్చు. అదేవిధంగా పిఎంఈజీపీ, అదేవిధంగా సిడిపి స్కీమ్స్ ద్వారా మనం వాళ్ళది ఇన్కమ్ పెంచుకోవడానికి అయితే అవకాశం ఉంది. దీనికి అన్నిటికీ ప్రెసిడెంట్ గారిని, అదేవిధంగా handloom జేడీ గారిని, వీళ్ళందరికీ కూడా ఈ స్కీమ్ లో ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను. అదేవిధంగా ఆల్ వీవర్స్ కి నాది national handloom day భాగంగా గ్రీటింగ్స్ ఇస్తున్నాను.
చేనేత దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం వారు ముందుకొచ్చి ఈ ఉత్సవాన్ని ఘనంగా జరపడానికి జిల్లా కలెక్టర్ గారు, ఏడీఎంఓ గారు, ఇంకా కోఆపరేటివ్ ఆఫీసర్స్ అందరూ కూడా ముందుకొచ్చి చేనేత వారి యొక్క అభివృద్ధి కొరకు కాంక్షించి కోఆపరేట్ చేయడం, సహకరించడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక చేనేత దినోత్సవం అంటే చేనేతలకి సంవత్సరానికి ఒకసారి ఇప్పుడు పంతొమ్మిది వందల రెండు వేల పదిహేను నుంచి రెగ్యులర్గా జరుపుతున్నారు మన భారతదేశంలో. ఇది ఆటోమేటిక్గా స్వదేశీ ఉద్యమం కింద స్టార్ట్ అయినటువంటి పంతొమ్మిది వందల ఐదులో స్వదేశీ ఉద్యమం కింద స్టార్ట్ అయ్యి ఈ రోజు వరకు కూడా ఒక ప్రాధాన్యత సంతరించుకుంది. కానీ రాను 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 దినదినాలతో చేనేత వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి దెబ్బతిన్నది. తిరిగి ఈ రోజు మీరు పేపర్లు కూడా చూస్తున్నారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పాత స్కీములు కూడా రివైవ్ చేసి దీనికి ఒక నూతన ఉత్తేజం తీసుకురావడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కృషి చేస్తుందని చెప్పి చెప్పడం వరకు చదివాం. ఈ సందర్భంగా మరి అధికారులకు, కలెక్టర్ గారికి కూడా చాలా బాధ్యత ఇచ్చారు. కలెక్టర్ గారు కూడా ఒకసారి సమావేశం జరిపి ఇది ఏ విధంగా అయితే ఈ సొసైటీ వ్యవస్థని పునరుద్ధరించడం, ఆత్మ వ్యవస్థని రీఆర్గనైజ్ చేయడం చేస్తారనేటటువంటి దాని మీద మన భవిష్యత్తులో ఒకసారి కలెక్టర్ గారు కూడా కలిసి మరి మంచి కలెక్టర్ గారు వచ్చారు. ఆయన చాలా యాక్టివ్, ఆయన చాలా ఉత్సాహం ఉంది. కలెక్టర్ గారు మనం ఉపయోగించుకొని వారి దృష్టికి మన సంవత్సరం తెచ్చి ఈ సంవత్సరం నుంచి అయినా గట్టిగా మన చేనేత వారి యొక్క భవిష్యత్తు కృషి చేస్తారు. ఈ సందర్భంగా చేనేత కార్మికులకు, మాస్టర్ వీవర్లకు, చేనేత రంగంలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు, ఉద్యోగ అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
నా పేరు ఆసిం సురేష్, దేవాంగ సంక్షేమ సంఘం నెల్లూరు పార్లమెంటు విభాగం చేనేత అధ్యక్షుడిని. ప్రధానంగా ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం భారతదేశం అంతా కూడా జరుపుకుంటున్నారు. ఇది కేంద్ర ప్రభుత్వం మనకి ఒక దినంగా ప్రకటించింది.
గాంధీ మహాత్ముడు విదేశీ వస్త్ర బహిష్కరణ, స్వదేశీ వస్త్రాలను వాడనేటువంటి నినాదంతో ఇది మొదలైంది. ఆ సారాంశం ప్రకారమే ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఏడో తారీఖు ఆగస్టు ప్రకటించడం జరుగుతుంది. అయితే ప్రధానంగా ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ జిల్లాలో కావచ్చు, చేనేతలు అధికంగా ఉన్నటువంటిది నెల్లూరు జిల్లా. ఈ జిల్లాలో అనేక వస్త్ర పరిశ్రమ అనేక రకాలు తయారయ్యేటువంటి పరిస్థితి మనకు ఉంది. చీరలు కావచ్చు, అదేవిధంగా లుంగీలు కావచ్చు, పంచెలు కావచ్చు, టవళ్ళు కావచ్చు, దుప్పట్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ జిల్లాలో తయారైన సందర్భం ఉంది. అదేవిధంగా విదేశాలకు కూడా కాటన్ ఎక్స్పోర్ట్ చేసేటువంటి పరిస్థితి మన జిల్లా నుంచి కూడా ఎక్కువ మద్రాసుకి ఎక్స్పోర్ట్ చేసాం మనం, ఆ నుంచి విదేశాలకు కూడా పోయాయి. అయితే ఈ రోజు చేనేతల మీద అనేక భారాలు యాక్టివ్ ఉందండి. ఇరవై రెండు శాతం ఇరవై రెండు రిజర్వేషన్ మనకు ఉంది. అయితే దాన్ని కుదించి పదకొండు చేశారు. అందుకని కనీసం ఆ పదకొండు రిజర్వేషన్ చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా జిఎస్టీ అనేది చాలా ఇబ్బందికరమైన అంశం. ఈ రోజు జిఎస్టీ వల్ల కూడా చేనేతలకి అధిక భారం పడికి వాళ్ళకి నేసినటువంటి చీర రేటు ఎక్కువ పడింది దాని వల్ల కూడా అమ్ముడు పోవటం లేదు. అందుకని జిఎస్టీని కూడా తీసివేయాలని చెప్పేసి ప్రధానంగా మేము కోరుతా ఉన్నాం. అదే సంక్షేమం చూస్తే ఈరోజు బడ్జెట్ లో మాలో చాలా తక్కువ బడ్జెట్ ఇస్తున్నారు. దాని బడ్జెట్ ని వెయ్యి కోట్ల రూపాయలకి ఈ రాష్ట్రంలో ఇవ్వాలని చెప్పేసి మేము ప్రధానంగా మేము కోరుతా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని. అదేవిధంగా కేంద్రంలో కూడా మనకి ఒక చట్టం ఉంది. అదేవిధంగా ఆ చట్టాన్ని కూడా పూర్తి స్థాయిలో మనకి అమలు చేయాలని చెప్పే ఉద్దేశం మేము కోరుతా ఉన్నాం. రెండోది ఏంటంటే ఈరోజు చేనేత కార్మికులు ఈ జిల్లాలో ఏమంటే ఐదు వేల కుటుంబాలు, ఐదు వేల మగ్గాలు, అదేవిధంగా ఉపవృత్తులు చేసేటువంటి ఒక ఇరవై వేల మంది మొత్తం ఉన్నారండి దాంట్లో. కానీ ఉపవృత్తులు చేసే వాళ్ళకి సంక్షేమం అందడం లేదు. కేవలం మగ్గం ఉంటేనే ఇస్తున్నారు, నిబంధనలు పెడుతున్నారు, నిబంధనలు కొన్ని తీసేస్తున్నారు. అందుకే నిబంధనలు ఏంటో తీసేయాలని చెప్పి ప్రధానంగా మేము కోరుతున్నాం. ప్రతి చేనేత కార్మికుడికి వర్తింపు చేయాలి, ఉపవృత్తుల వారికి కూడా ప్రభుత్వం సంక్షేమాన్ని ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. యాభై సంవత్సరాలకి పెన్షన్ పథకం అనేది అమలు చేస్తున్నారు. అది ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఉపవృత్తుల వారికి కూడా ఇవ్వాలని చెప్పేసి మేము ప్రధానంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
నా పేరు డాక్టర్ మన్నెం సతీష్, నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షుడు. ఇది ఒక చేనేత కులము. ఈరోజు ఆగస్టు ఏడవ తేదీన జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని గాంధీ బొమ్మ వద్ద గాంధీజీ విగ్రహానికి పూలమాల వేసి ర్యాలీగా బయలుదేరి టౌన్ హాల్ వరకు వెళ్ళి ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ రోజుని పురస్కరించుకుని చేనేతలకి అన్ని ప్రభుత్వాలు కూడా ఇవ్వవలసిన రాయితీలని, ముఖ్యంగా చేనేత రిజర్వేషన్ యాక్ట్ని అమలుపరిచి ఏవైతే చేనేత రిజర్వేషన్ యాక్ట్ ప్రకారం ఇచ్చేసిన పదిహేడు రకాల వస్త్రాలను మరమగ్గాల పైన తయారీ విధానాన్ని ఆపి చేనేతలకు చేయూతనివ్వాల్సిందిగా మేము ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూనే ఉన్నాం. కానీ ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ చేనేత బతుకులైతే మారడం లేదు. వాళ్ళని కేవలం ఒక ఓటు బ్యాంక్ ద్వారా మాత్రమే చూసి వాళ్ళకి తాయిలాలు అందించడము ఎలక్షన్ల టైంలో, ఆ తర్వాత వాళ్ళని మర్చిపోవడం, విస్మరించడం జరుగుతూ ఉంది. ప్రభుత్వాలకు మేము చేసే విజ్ఞప్తి ఏంటి అంటే చేనేతలు అందరూ కూడా ఇంతకు ముందుగా ఇంతకు ముందు ఏ విధంగా అయితే ఉన్నారో ఆ విధంగా లేరు. వాళ్ళందరూ కూడా అన్ని రంగాలలో కూడా రాణిస్తూ ఉన్నారు. అందరూ కూడా సంఘటితమై వాళ్ళ యొక్క సమస్యల గురించి ప్రభుత్వాల వద్ద విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ఇది ఇలాగే కంటిన్యూ అవుతుంది అనుకుంటే ప్రభుత్వాలు అనుకుంటే పొరపాటు. ఏదో ఒక రోజున అందరూ సంఘటితమై వాళ్ళ హక్కుల కోసం పోరాడి ఖచ్చితంగా సాధించుకుంటాం. ఈలోపే ప్రభుత్వాలు అందరూ కూడా కనువిప్పు కలిగి వాళ్ళకి ఇవ్వవలసినటువంటి చేనేత రిజర్వేషన్ యాక్ట్ ప్రకారం వాళ్ళకి పదిహేడు రకాల వస్త్రాలను చేనేత పైనే అందించాలనేటువంటి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా చేనేతలకు ఇవ్వాల్సిన వివిధ రాయితీలను కూడా కన్ని తిరిగి ఇవ్వాలి. అదేవిధంగా గత సంవత్సరం అమలు పరిచిన గత ప్రభుత్వం అమలు పరిచినటువంటి ఏదైతే చేనేతలకు ఇస్తున్నటువంటి చేనేత హస్తాన్ని కూడా తిరిగి ఇదే విధంగా చేనేత నేస్తాన్ని తిరిగి కంటిన్యూ చేస్తారు, ఇంకా ఎక్కువ ఇస్తామని ఈ ప్రభుత్వం హామీ ఇచ్చారు. ఆ హామీని కూడా నిలుపుకోవాల్సిందిగా చేనేతలందరి తరఫున మేము ఇక్కడ విజ్ఞప్తి చేస్తున్నాము. ధన్యవాదాలు. Thank you sir.
నా పేరు నవోదయ, నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం మహిళా అధ్యక్షురాలని. ఇప్పుడు గతం ఇప్పుడు చెప్పిన సార్లందరూ చేనేత వస్త్రం యొక్క విలువలు తెలిపారు. చాలా గర్వించదగ్గ విషయం మాత్రం మాకంటూ ఒక సంవత్సరంలో ఒక రోజుని జాతీయ దినోత్సవంగా కేటాయించడానికి చాలా గర్విస్తున్నాము దేవాంగులకు, చేనేతలకి. ఇప్పుడు గవర్నమెంట్ కూడా చేనేతల్ని వారంలో ఒక రోజు చేనేత వస్త్రాలు ధరించాలనేది కూడా తీసుకొచ్చారు. కానీ తీసుకొస్తున్నారు కానీ దాన్ని అమలు చేయడంలో విఫలం అవుతున్నారు. దాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం కూడా ఆ వస్త్రాలు వారానికి ఒకసారి చేనేత దుస్తులు ధరించాలనే ప్రభుత్వ ఉద్యోగుల కూడా ఉంది ఆల్రెడీ రూలు. అది కాస్త ఇంప్లిమెంట్ చేయాలని మేము చేనేతల తరపున ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాము. జై దేవాంగ, జై జై దేవాంగ. Thank you.
నా పేరు ములుమూడి పముదులు వెంకయ్య. చేనేతని ఆదుకోవాలని ప్రభుత్వము వాళ్ళకి ఇష్టం ఉండిన పెన్షన్లు ఎన్నిటికీ కూడా ఆదుకోవాలని ముందుగా నూలు మీద డిఎస్సి ఎత్తివేయాలని ముఖ్యముగా పదే పదేగా చేనేత కార్మికులు ఆదుకోవాలని ప్రభుత్వము పైన ఇంతకు ముందు గత ప్రభుత్వము నేతన్న నేస్తము ఇస్తున్నారు. అదే విధముగా చేనేత కార్మికులకు ఇప్పుడు కూడా ఇవ్వాలని మరీ మరీ కోరుతూ ఉన్నాము.
నా పేరు పముదుల రవి అండి. దేవ ఇక్కడికి విచ్చేసిన చేనేత ఆ, చేనేత ఆ, చేనేతలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ముఖ్యంగా మా ప్రభుత్వానికి తెలియజేయడం ఏమిటంటే, మా చేనేతలకు రావాల్సిన రాయితీలు ఆ, సక్రమంగా రావాలి. అది కూడా మగ్గం లేని వాళ్ళకి ఆ, కొంతమందికి ఆ, పెన్షన్లు ఇవ్వడం లేదు. ఇప్పుడు అది ఆ పరిశ్రమ మరుగుపడడంతో వాళ్ళకి గిట్టుబాటు ధర లేక వేరే వృత్తులకి వెళ్తున్నారు. అదంతా గవర్నమెంట్ వారు గమనించి వాళ్ళకి సరైన ఉపాధి కల్పించి ఆ చేనేతను మెరుగుపరచవలసిందిగా కోరుతున్నాము. ఆ, విదేశీ వస్త్ర బహిష్కరణను బహిష్కరించి స్వదేశీ చేనేత చేనేత కార్మికులను ఆ, ఆదరి ఆదర్శించాల ఆదర్శించాలని కోరుకుంటున్నాము.
నా పేరు పముజుల శంకరయ్య, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఆగస్టు ఏడు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మా చేనేత కుటుంబాలకు, చేనేత కార్మికులకు, చేనేత కళాకారులకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు చేనేత పరిశ్రమ చాలా ఇబ్బందితో ఉంది. చేనేత కార్మికులు చాలా ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొంటున్నారు. కావున కొత్తగా వచ్చిన ఇప్పుడు ప్రభుత్వాలు వారిని ఆదరించాల్సిన, వారిని వారిని అవసరానికి వారి కష్ట నష్టాలను వాళ్ళని పరిష్కరించే విధంగా చాలా వాళ్ళు ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళ యొక్క మద్దతుతో ఈ రోజు మీ ప్రభుత్వాలు, మన ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం నూలు పరి నూలు మీద జిఎస్టి వేస్తుంది. వెంటనే ఆ జిఎస్టిని ఎత్తివేయాలి. అదేవిధంగా మన బడ్జెట్ లో మన మేడం ఫైనాన్స్ మినిస్టర్ గారు నిర్మలా సీతారామన్ గారు చాలా ఆదర్శవంతంగా చేనేత వస్త్రం ధరించి పార్లమెంట్కి వచ్చి చేనేతలకు అన్యాయం చేసింది. ఇంత పెద్ద ఇంత పెద్ద పరిశ్రమ, ఇంత పెద్ద దేశంలో చేనేత పరిశ్రమ చేనేత పరిశ్రమకి రెండు వందల రెండు వందల కోట్ల బడ్జెట్ కేటాయించేది. అదేనా మీకు చేనేతల మీద ఉండే ఆ అభిమానం, ప్రేమ? ఇది కరెక్ట్ కాదు. అదేమంటే ఇండిపెండెన్స్ డేకి మన చేనేత పరిశ్రమకు సంబంధించిన శకటాన్ని ముందు వదులుతారు ఏదో ఆదర్శవంతంగా. వాళ్ళని ముందు ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అవన్నీ లేకుండా చూపుడికి వస్త్రం వేసుకొని శకటాన్ని ప్రదర్శించే సరిపోదు. చేనేతలకి రావాల్సిన పదకొండు రకాల రిజర్వేషన్ చట్టాలు అమలు పరచాలి. చేనేతలను మీరు ఆదుకోవాలంటే మీరు డూప్ షాట్ వ్యవహారాలు చేస్తే కుదరదు. చేనేతలు ఎప్పుడైతే రియాక్ట్ అవుతారో అప్పుడు మళ్ళా చాలా ప్రభుత్వాలు కూలిపోయే అవకాశం ఉంది. కావున మేము హృదయపూర్వకంగా మీకు విన్నవించుకుంటున్నాం, మా చేనేత పరిశ్రమని ఆదుకోండి. మా చేనేత కార్మికులకి యొక్క కష్ట నష్టాలను మీరు చూసి మంచి బడ్జెట్ ప్రవేశపెట్టి ఇప్పుడు ప్రస్తుతం గతంలో నేతన్న నేస్తం కింద ఇరవై నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. ఈ రోజు ఆ పథకాన్ని ముప్పై ఆరు వేల రూపాయలు ఇస్తూ ప్రగ కొనసాగించవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క విన్నపం చేసుకుంటున్నాము. జై చేనేత, జై దేవాంగ.
స్టార్టింగ్ వెయ్యి రూపాయల నుంచి ఇస్తుంది మనకు. ఆ తర్వాత ఇవి మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్, ఇవి మనకు పన్నెండు వందలు అలా పడతాయి. సెట్ వస్తుంది, రెడీమేడ్ కాదు కుట్టుకోవాలి. రెడీమేడ్ షర్ట్స్, కద్దర్ షర్ట్స్ నేతవి, ప్రింటెడ్ బెడ్షీట్స్ వస్తాయి మనకు, సింగిల్ సైజ్ వస్తాయి. శ్రీకాకుళం పొందూరు ఖద్దరు ఉంది, లినెన్ షర్టింగ్స్ ఉన్నాయి, టవల్స్ ఉన్నాయి. అన్ని రకాల వస్త్రాలు మనకు ఆప్కోలో థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. కొన్ని ఎంపిక చేసిన వస్త్రాలపై యాభై పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి.
ఈ ప్రదర్శన ఎన్ని రోజులు ఉంటుంది?
ఈ రోజు ఒక్క రోజు మాత్రం. మన షాప్ వచ్చి వినాయక థియేటర్ ఆపోజిట్ ఆప్కో షాప్ ఉంది.
ఇక్కడ
Vinayaka theatre opposite, trunk road, Nellore. Venkatagiri cotton, Bandar cotton, Rajahmundry, Chirala, మన గద్వాల్, అన్ని అన్ని రకాల స్టేట్లో అన్ని దగ్గర నుంచి వచ్చే చీరలన్నీ మన దగ్గర అవైలబిలిటీలో. పట్టు చీరలు, ఉప్పాడ పట్టు, వెంకటగిరి పట్టు, మంగళగిరి పట్టు, పట్టు వెరైటీస్ కూడా అన్ని వెరైటీలు మన దగ్గర.
స్టార్టింగ్ ఎంత ప్రైస్?
స్టార్టింగ్ ఏడు వందల నుంచి మన కాడ పదివేల రూపాయల వరకు
పట్టు శారీస్ కూడా
ఉంటాయి. ఉంటాయి.
విదేశీ వస్తువులను బహిష్కరించండి, స్వదేశీ వస్తువులను కాపాడండి అంటూ ఆగస్టు ఏడున జాతీయ చేనేత దినోత్సవాన్ని దేవాంగ సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో నెల్లూరు గాంధీ బొమ్మ సెంటర్ వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు చేనేత వస్త్రాలను ధరించాలి అంటూ నినాదాలు చేస్తున్నారు.